Team India speed star Mohammed Siraj touch చేయలేని పలు రికార్డులు ఖాతాలో వేసుకున్నాడు. ఎడ్జ్బాస్టన్ టెస్టులో ఎప్పటికీ గుర్తుండిపోయేలా చిరస్మరణీయంగా మార్చుకున్నాడు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
Mohammad Siraj team India face యూనిట్లో కీలక బౌలర్. కొన్నేళ్లుగా భారత జట్టు విజయాల్లో ముఖ్య భూమిక పోషిస్తూ వస్తున్నాడు హైదరాబాదీ. మూడు ఫార్మాట్లోని టీముకు తూర్పు మొక్కగా మారిన Siraj గెలుపు కోసం ఏం చేసేందుకైనా వెనకాడడు. అత్యుత్తమ ప్రదర్శనతో జట్టుకు ఎన్నో విజయాలు అందించిన Siraj కు ఎందుకో తోపు పేసర్ అనే గుర్తింపు రావడం లేదు. జస్ప్రీత్ బుమ్రా, Mohammad Shami వంటి సీనియర్ల నీడలో ఎదుగుతూ వచ్చిన Siraj ఇప్పుడు లెక్కలు మార్చే పనిలో పడ్డాడు. ఇంగ్లాండ్ టూరును అందుకోసం వాడుకుంటున్నాడు. టచ్ చేయలేని రికార్డులను సృష్టిస్తూ తాను మామూలుని కాదని నిరూపిస్తున్నాడు. తిరుగులేని ఫిట్నెస్ తో ఉన్న Siraj దాన్ని ఇంగ్లాండ్ పర్యటనలో వాడుకున్నాడు. భారీ స్పెల్స్ వేస్తూ ప్రత్యర్థి జట్టును ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాడు. అదే సమయంలో బుమ్రా లేకపోయినా పేస్ యూనిట్ ను తాను నడపగలడని, వికెట్లు తీస్తూ టీంకు విజయాలు అందించగలనని నిరూపిస్తున్నాడు. అందుకు ఎడ్జ్బాస్టన్ టెస్టే ఉదాహరణ. ఈ మ్యాచ్ లో తొలి ఇన్నింగ్స్ లో అద్భుతంగా ఆడుతున్న ఇంగ్లాండ్ ను సైంధవుడిలా అడ్డుకున్నాడు Siraj. 6 వికెట్లతో ప్రత్యర్థి వెన్ను విరిచాడు. రూట్, స్టోక్స్ లాంటి ప్రధాన బ్యాటర్లను పెవిలియన్ కు పంపించాడు. ఈ ప్రదర్శనతో ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా, వెస్టిండీస్ లో ఫైఫర్ వికెట్లు 5 తీసిన అరుదైన బౌలర్ గా బుమ్రా సరసన చోటు దక్కించుకున్నాడు. ఎడ్జ్బాస్టన్ లో 6 వికెట్లు తీసిన మూడో భారత బౌలర్ గా కపిల్ దేవ్, ఇషాంత్ శర్మ సరసన చోటు దక్కించుకున్నాడు. కేప్టౌన్ లో 6 వికెట్లు, బర్మింగ్హామ్ లో 6 వికెట్లు, పోర్ట్ ఆఫ్ స్పెయిన్ లో 5 వికెట్లు, బ్రిస్బేన్ లో 5 వికెట్లు, లార్డ్స్ లో 4 వికెట్లు, బర్మింగ్హామ్ లో 4 వికెట్లు, లార్డ్స్ లో 4 వికెట్లు, అడిలైడ్ లో 4 వికెట్లు. గత కొన్నేళ్లలో ఓవర్సీస్ టెస్టుల్లో Siraj ప్రదర్శన ఇది. దీన్ని బట్టే స్వదేశంలోనే కాదు విదేశీ సిరీస్లోనూ ఈ హైదరాబాదీ టీమిండియాకు ఎంత కీలకమో అర్థం చేసుకోవచ్చు. ఇది చూసిన నెటిజన్స్ బుమ్రా మాదిరిగా Siraj నెంబర్ 1 బౌలర్ కాకపోవచ్చు, కానీ ఆ స్థాయిలో ప్రత్యర్థులను వణికిస్తాడని, ఆ రేంజ్ కు చేరుకునేందుకు ఎంత కష్టమైనా పడేందుకు రెడీ అని, అదే అతడి ప్రత్యేకత అని అంటున్నారు.